ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమం దేశ ప్రజల్లో జాతీయత భావాన్ని, దేశం పట్ల బాధ్యతను రేకెత్తిస్తుందని నల్గొండ జిల్లా ప్రజలు పేర్కొన్నారు. రిటైర్డ్ ఆర్మీ జవాన్ కొల్లోజు సత్యనారాయణ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండా ఎగరేసి దేశం పట్ల భక్తిని, ప్రేమను చాటాలని కోరారు. గృహిణి నీరజ మాట్లాడుతూ, ఎందరో మహానుభావుల ప్రాణత్యాగంతో సాధించిన స్వాతంత్రం విలువను యువత తెలుసుకోవాలన్నారు. కుటుంబం సమేతంగా జాతీయ జెండాను ఎగరవేయాలని కోరారు. అనంతరం వెంకటరెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్ర దినోత్సవాన్ని కేవలం సెలవు దినంగా భావించకుండా స్వాతంత్రం కోసం పోరాడిన త్యాగధనులను స్మరించుకుంటూ పండుగలా జరుపుకోవాలని సూచించారు.
75 సంవత్సరాలు స్వాతంత్ర దినోత్సవ పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అమృత్ మహోత్సవ్లో భాగంగా ఇంటింటా జాతీయ జెండా అనే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహించడం గత 3 సంవత్సరాలుగా జరుపుతూ వస్తున్నాము. జాతీయ జెండా అంటేనే మన హృదయం జాతీయ జెండా, మన మనస్సు జాతీయ జెండానే, మన సంకల్పం జాతీయ జెండానే, మన లక్ష్యం, మన ఆశయం, మన భక్తి జాతీయ జెండానే. జాతీయత భావంతో ప్రతి పౌరుడు దేశభక్తి భావనతోటి దేశ ప్రయోజనాల కోసము, దేశ ప్రతిభ కోసము, దేశ నిర్మాణం కోసం పాటుపడే విధంగా జాతీయ జెండా మీద అవగాహన కల్పించడం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం.
హర్ ఘర్ తిరంగా మరి ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా ప్రతి ఇంటిపై జెండా ఎగరవేయాలి. ప్రతి భారత పౌరుడికి మన దేశం పట్ల ఒక గౌరవం, మన దేశం పట్ల ఒక ప్రేమను పెంపొందించుటకు, మరి జాతీయతా భావం పెంపొందించుకోవడానికి కూడా మరి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కటి సదుద్దేశంతో మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. జాతీయ జెండాతో ప్రజల సంబంధం ఎల్లప్పుడూ కొనసాగాలి, ఎల్లప్పుడూ కొనసాగాలి. కేవలం అధికారికంగానే కాదు, ఇది సంస్థాగతంగానే కాదు, అలా కాకుండా ప్రజల హృదయాల్లో దేశభక్తిని పెంపొందించుటకు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి నేను మన భారత పౌరులందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే నేటి యువత అందరూ జాతీయ జెండా 15 ఆగస్టు వచ్చిందంటే సెలవు దినంగా మాత్రమే భావిస్తారు చాలామంది. అలా కాకుండా ఎందరో కోటాను కోట్ల మంది బలిదానం కారణంగా మనకు స్వాతంత్రం వచ్చింది. వాళ్ళ త్యాగాలు మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఇంటిపై ప్రతి వ్యక్తి వీలైతే కుటుంబ సభ్యులు అందరూ కలిసి జాతీయ జెండా ఎగిరేయాలి.